సార్, ఇంత అభివృద్ధి చెందింది అంటున్నారు కదా వైద్య రంగం, మరి ఎందుకు బీపీ కానీ షుగర్ కానీ ఇప్పటి వరకు మెడిసిన్ లేదు?
రైట్ రైట్ సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. అందరు ఏమనుకుంటారంటే బీపీ షుగరు అనేది ఒక డిసీజ్ అనుకుంటారు. బేసిక్గా అది డిసీజే, కాకపోతే దానికి మందులు అవసరం లేకుండా కూడా క్యూర్ చేయొచ్చు అన్నమాట. అసలు బీపీ షుగర్ కనుక మీకు ఉంటే రాకుండా కాపాడుకోవచ్చు, అసలు మందులే లేకుండా కూడా దాన్ని కంప్లీట్గా తగ్గించుకోవచ్చు. సో ఈ బీపీ షుగర్ అనేది purely ninety nine point nine nine percent ఏంటంటే వాళ్ళ చేతులారా చేసుకునే లైఫ్ స్టైల్ డిజార్డర్.
um. ఓకే
first సరిగా తిండి తినకపోవడం, ఇష్టం వచ్చినట్లు తిండి తినడం, తిండి కంట్రోల్ లేకపోవడం.
ఓకే ఉమ్. ఉమ్.
సెకండ్ ఏంటంటే నిద్ర సరిగా పోకపోవడం, ఎక్సర్సైజ్ సరిగా చేయకపోవడం, లైఫ్లో స్ట్రెస్ పెట్టుకోవడం, అలవాట్లు పెట్టుకోవడం.
ఉమ్. ఓకే ఉమ్.
ఇవన్నీ మెయిన్ రీజన్స్ బీపీకి కానీ షుగర్ కానీ. ఇవి చేంజ్ చేసుకుంటే మీకు బీపీకి మందే అవసరం లేదు, ఆయుర్వేద అవసరం లేదు, యునాని అవసరం లేదు, హోమియోపతి ఏమీ అవసరం లేదు. ఇది మీరు చేంజ్ చేసుకోకుండా మీరు ప్రపంచంలో ఏ మెడిసిన్ అన్నా తీసుకోండి, అంత ఎఫెక్టివ్గా చూపించదు. ఒక సముద్రంలో బోటు పోతుంది, దానికి బొక్కలు పడితే ఏం చేయాలంటే బోట్నే రీప్లేస్ చేయాలి.
ఉమ్.
అంతేగాని అది బొక్క పడినప్పుడంతా పూడ్చుకోవడం అంటే మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అలోపతినో యునానీనో ఏదో ఒకటి వాడడం. మీకు పర్మనెంట్ రిజల్ట్ కావాలంటే మీరు లైఫ్ స్టైల్లో చేంజెస్ చేయండి. అసలు ఒక మెడిసిన్ కూడా లేకుండా మీకు బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్ అవుతాయి. సో బీపీ షుగర్ అనేవి అసలు మనుషులకు వచ్చే డిసీజెసే కావు, అవి లేటెస్ట్గా వస్తున్నాయి తప్పితే మన తాతలు ముత్తాతలకి ఎప్పుడూ లేవు. ఎందుకంటే వాళ్ళు తినే డైట్ వేరే, వాళ్ళ ఎక్సర్సైజ్ వేరే, మంచిగా నిద్రపోయేవాళ్ళు, స్ట్రెస్ ఫ్రీ, స్ట్రెస్ అంటేనే తెలియదు వాళ్ళకి.
అవును.
అదేవిధంగా అసలు అలవాట్లు కూడా అన్ని అలవాట్లు ఉండేవాళ్ళు, అందుకు వాళ్ళకి డిసీజెసే ఉండేవాళ్ళు. ఇవి అసలు బేసిక్గా డిసీజెసే కాదు, మనిషి తన చేతులారా చేసుకున్న ప్రాబ్లమ్సే ఇవన్నీ.
Fidicus Homeopathy.